నిష్పక్షపాతంగా, నిర్భయంగా, రాగద్వేషాలకు అతీతంగా ప్రజలకు సేవ చేస్తానని, రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రజల హక్కులను గౌరవిస్తూ నాకు చట్టసమ్మతంగా నిర్వహిస్తానని మనపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాను.
మనఃపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాను. मंच से गुजरने के आज्ञा प्रदान करें।
మొదటి ప్లాటూన్ ముందుకు కొనసాగుతుంది. ఈ ప్లాటూన్ కు నేతృత్వం వహిస్తున్నటువంటి వారు కె మహేష్. రెండవ ప్లాటూన్ గౌరవ వందనాన్ని సమర్పిస్తున్నారు. దీనికి రమేష్. మూడవ ప్లాటూన్ మన ముందుకు వస్తూ ఉంది. దీనికి బి సంతోష్ నేతృత్వం వహిస్తున్నారు. నాలుగవ ప్లాటూన్ మన ముందుకు వస్తూ ఉంది. దీనికి అర్జున్ సింగ్ నేతృత్వం వహిస్తూ ముందుకు తరలిపోతూ ఉన్నారు, ముందుకు కొనసాగుతున్నారు. ఐదవ ప్లాటూన్ కరతాళ ధ్వనులతో వారికి అభినందనలు తెలియజేద్దాం. ఈ శిక్షణ కార్యక్రమంకు మేడం గారి చేతుల మీదుగా, మన ముఖ్య అతిథుల చేతుల మీదుగా అందుకోవటం నిజంగా గట్టిగా కరతాళ ధ్వనులు.
Madam sir ma'am ma'am
మీ కరతాళ ధ్వనులతో ఈ ప్రాంగణమంతా మారు
ma'am
గట్టిగా కరతాళ ధ్వనులు.
ma'am.
అవుట్డోర్ లో నాలుగు.
నమస్కారం. ముందుగా సంగారెడ్డి డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ సెంటర్లో ఈరోజు పాస్ అవుట్ అవుతున్నటువంటి ఎస్సిటిపిసిస్ ఆర్మ్డ్ రిజర్వ్ వింగ్కు సంబంధించినటువంటి ప్రతి ఒక్క కానిస్టేబుల్ అధికారికి కూడా తెలంగాణ పోలీస్ శాఖ తరపున, గౌరవనీయులు డీజీపీ తెలంగాణ తరపున నా ఒక అభినందనాలు తెలియజేస్తున్నాను. As I stand here, I can't help but have series of goosebumps looking at your exemplary performance today.
ఇంతసేపు కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో మాట్లాడినప్పుడు ఇదే విషయం మాట్లాడాము. I have been to many parades while serving as district S P and in other capacities. But today what I saw on this ground is exemplary. It was exceptional, and I must place on record my special appreciation for District Superintendent of Police, Mister Rupesh I P S, and the Principal, Mister Srinivas Rao, Additional S P Ashok. I was informed that Ashok has been quite instrumental during the duration of the training, and all the trainers and the staff members of D T C. చాలా ఒక చక్కటి ప్రదర్శన ఈరోజు మా ముందు మీరు తీసుకొచ్చారు. అది చూస్తుంటే ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసినప్పుడు మనకు
సమస్య తీర్చే విధంగా మీ అందరూ కూడా ముందు ముందు పనిచేయాల్సి ఉంటుంది. ఒక మానవీయ కోణంలో ప్రజలతో మమేకమై వారి సమస్యలే తీర్చడమే మీ ప్రధాన కర్తవ్యంగా పనిచేస్తూ సామాన్య ప్రజల చేత మన్ననలు పొందే విధంగా మీ అందరూ కూడా పనిచేయాల్సి ఉంటుంది. అలానే సమాజంలో కొంత సంఘ విద్రోహక శక్తులు ఏవైతే పనిచేస్తుంటాయో వారి మీద కూడా మీరు ఇంటెలిజెన్స్ కలెక్ట్ చేస్తూ పై అధికారులకు తెలియజేస్తూ సమర్థవంతంగా విధులు నిర్వహించాల్సి ఉంటుంది. నేడు మీ అందరూ కూడా పోలీస్ వ్యవస్థలో భాగమయ్యారు. రేపు భాగస్వాములై ప్రజాసేవలో మీ అందరూ కూడా అంకితం కావాలని, మీ అందరూ కూడా ముందు ముందు మంచి పేరు తెచ్చుకోవాలని కోరుతూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా శిక్షణ బాగా ఇచ్చినందుకు జిల్లా ఎస్పీ గారికి, ప్రిన్సిపల్ జీటీసీ గారికి కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ప్రతిభ కనబరిచి ఈరోజు శిక్షణ పూర్తి చేసుకున్నారు. సో ఈ సందర్భంగా మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మన తెలంగాణ పోలీస్ క్వాలిటీ ఏదైతే ఉన్నాయో duty, honour, compassion. So duty విధి నిర్వహణలో మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి సంక్లిష్ట పరిస్థితులు వచ్చినా కూడా వెనుదిరగకుండా మీ డ్యూటీయే మన విధి, మనం చేయాల్సిన డ్యూటీయే మన పరమ విధి అనుకొని ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగు వేయకుండా మీకు ఎలాంటి శాంతి భద్రతల సమస్యలు వచ్చినా లేదా అసాంఘిక శక్తులకు ఎదురు వెళ్ళినా కూడా మీరు డ్యూటీని పరమావధిగా పెట్టుకొని డ్యూటీ చేయాలని కోరుకుంటున్నాం. దాంతోపాటు హానర్, మనం ఎక్కడికి వెళ్ళినా మన ఇంటిగ్రిటీ, మన క్రెడిబిలిటీ, మన ఇంటరాక్షన్ పబ్లిక్ తోటి ఎలా ఉంటే దాన్ని బట్టి పోలీస్ ఇమేజ్ అనేది పెరుగుతుంది. సో మీరు ఈ రోజు తర్వాత పూర్తి స్థాయి కానిస్టేబుల్స్గా అయిపోయి ఎప్పుడైతే జాయిన్ అవుతారో ఖచ్చితంగా ప్రజల్ని గౌరవిస్తూ మీ సీనియర్లని ఇచ్చిన నియమాలని, ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఫాలో అవుతూ ప్రజలకు సేవ చేయాల్సింది. దాంతోపాటు పోలీస్ ఇమేజ్ పెంచడానికి సాయశక్తులా చేయ ప్రయత్నించాలని కోరుకుంటున్నాను. కంపాషన్, ఒక వ్యక్తి బాధలో ఉన్నప్పుడు మాత్రమే పోలీస్ స్టేషన్కి వస్తాడు, ఆర్ పోలీసుల దగ్గరికి వస్తాడు. సో అలాంటప్పుడు మళ్ళీ వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళ బాధను ఎంతవరకు మనము తీర్చగలం, వాళ్ళకి ఎలాంటి హెల్ప్ చేయగలం అనే ఒక సదుద్దేశంతో మనం డైలీ మన విధిని నిర్వహిస్తే ఆటోమేటిక్గా పబ్లిక్లో మరియు పోలీస్ డిపార్ట్మెంట్కి ఇమేజ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. దాంతోపాటు మీకు కూడా ఉద్యోగంలో ఒక మంచి సంతృప్తి లభిస్తుంది. అదేవిధంగా మీ కుటుంబ సభ్యుల్ని, అలాగే ఈ పది నెలల కాలంలో మీకు వచ్చిన ఈ ఫిజికల్ ఫిట్నెస్ని నెక్స్ట్ త్రూఅవుట్ కెరీర్ మీరు రిటైర్ అయ్యేదాకా దీన్ని ఇలాగే.